మిత్రులారా, మన పామాయిల్ తోట 29 నెలలు చూడండి ఎంత బాగా వచ్చిందో. గెలలు, లేత గెలలు తీయాల్సి ఉంటుంది. తీస్తా. ఇప్పటికి మనం నెలకొకసారి తీసేస్తున్నా, అయినా వస్తున్నాయి. మనకు ఖాతా వదిలేసి 30 నెలలు, 36 నెలల మధ్యన మనకు వివిల్ పురుగు తీసుకొస్తారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు తీసుకొచ్చి మనకు తోటలు వదిలేసినాక మనం అప్పటి నుంచి కట్ చేసుడు బంద్ అవుతుంది. ఇప్పుడు కూడా వదిలేయచ్చు. మంచిగా వచ్చి స్టెమ్ము మనం ఈ లేత గెలలు తీసేయడం వలన ఈ మొదలు దొడ్డు అవుతుంది. అప్పుడు మంచిగా ఉంటుంది. చూడండి, ఇది ఆడగెల, గెల తయారైంది. లేత గెల ఇలా తయారవుతాను. ఇగో నీళ్ళు పెడతాన్నా. ఇట్లా రెండు చెట్లు, ప్రతి చెట్టుకు అటొకటి ఇటొకటి చూడొచ్చు మీరు. చెట్లు మాత్రం బ్రహ్మాండంగా వచ్చినాయి. వాస్తవంగా తోటకొస్తే 2 రోజులు 3 రోజులకు ఒకసారి వస్తారు. ఎండలు బాగా కొడుతున్నాయి. మాల అంజన స్వామి మాల వేసిన కొద్దిగా ఇబ్బంది అవుట్లా 2-3 రోజులకు ఒకసారి వస్తాను. మనకున్న ఈ తోటకు 25 కిలోమీటర్ల డిస్టెన్స్. మనది పెద్దపల్లి, ఈ తోట వచ్చేసేమో కలుశ్రీరాంపూరు, మన సంతూరం పెద్దపల్లి. పెద్దపల్లి నుంచి రోజు నేను 2 రోజులకు 3 రోజులకు ఒకసారి వస్తా. సివిల్ అయితే డైలీ వచ్చడానికి ప్రయత్నిస్తా. చూడండి, ఇందులో నేను మందు తక్కువ వేసిన, కానీ జిలుగు జనుము అనే పెళ్లి పెసరు ఒక 20 రకాల పచ్చిరొట్ట పైర్లు వేసిన. అప్పుడు అది దున్నుట్లా కొద్దిగా మంచిగా పనిచేసింది అనుకుంటున్నా. అట్లనే మనం NPK, DKC, VAM, trichoderma viride, waste decomposer, జీవామృతం. జీవామృతాన్ని మనం 1000 లీటర్ల చిల్లర, దాదాపు 1200 లీటర్లు ప్రతి చెట్టుకు 2-2 లీటర్లు పోసిన, ప్రతి చెట్టుకు 2 లీటర్లు. చూడండి, ఆరోగ్యంగా ఉన్నాయి చెట్లు. కాకపోతే కొద్దిగా ఈ వయ్యారి భామ చాలా ఉన్నది. దీన్ని సాపు చేపిస్తా, దున్నిస్తా మొత్తం. ఈ ఎండాకాలం దున్నియడం వలన భూమికి ఎండ తాకి ఈ మనకు ఈ మాచరు పదను ఉండదు, చెట్లు తొందరగా అదిలిపోతాయి. అందుకే కొద్దిగా ఎండలు తక్కువ అయినాక దున్నిద్దామని చూస్తున్నా. ఈ గడ్డి ఉండడం ద్వారా ఇది మనకు మ్యాచర్ అట్లనే నిలిచి ఉంటుంది. నీళ్ళు ఒక్కరోజు 2 రోజులు పెడితే ఒక వారం రోజుల దాకా పదను ఉండేటట్టు ఉంటుంది. చూడండి, బాగున్నాయి మన చెట్లు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇగో ఈ చెట్టు ఇక్కడ ఎలుకలు తిన్నాయి. ఈ ఆయిల్ ఫామ్లో ముఖ్యమైనది ఎలుకే ప్రధాన శత్రువు. దాన్ని మనం నివారించుకుంటే బాగుంటుంది ఎప్పుడు కానీ. అయితే మనం తోటలో తిరుగుతూ ఉండాలి ఎప్పటికీ. మనిషి అలికుడు ఉండుట్లే ఉంటే ఎలుకలు రావు. చూడండి, ఇది కొద్దిగా శుద్ధకాటు పైన వాళ్ళు ఈ అది మాత్రం అది కూడా శుద్ధకాటే కానీ అటు బాగా పెరిగినాయి, పదం నిలిచి ఉన్నది. ఇటు పైకి నీళ్ళు రావడానికి అది అవుతుంది. ఇవి చూడండి, ఇది మేఘగొల. మనం వివిల్ పురుగు తీసుకొస్తే ఇవి దీని మీదనే ఆలుతాయి. సేమ్ పుప్పొడి బియ్యం లక్క పురుగులాగా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చుకున్నాక ఇవి దీని మీద ఆగి పుప్పొడిని అది ఇందులోనే గుడ్లు పెట్టి ఇందులోనే పిల్లలను తయారు చేసి దానికి అంటిన పుప్పొడి ద్వారా ఈ ఆడగెలకు అంటుతే దాని మీదకి పోయే వరకు అది పరపర సంపర్కం జరిగి మనకు ఆయిల్ పామ్ గెలలు తయారవుతుంది. ఫస్ట్ 5 కిలోల నుంచి దాదాపు 20 కిలోలు, 30 కిలో, 40 కిలో మంచిగా ఈ జీవామృతం ఆర్గానిక్ చేస్తే ఒక్కొక్కటి 70-80 కిలోలు కూడా ఉన్నాయి. అవి ఆంధ్ర సైడ్ ఉంటాయి. మనం కూడా అట్లనే ప్రయత్నిస్తున్నా. పూర్తిగా వేస్ట్ డికంపోజర్, జీవామృతం, వ్యామ్, డీకేసీ, ఎన్పికే డీకేసీ ద్వారానే మనం వ్యవసాయం చేస్తున్నాం. ఈ బిట్టు వచ్చేసి ఎకరన్నర బిట్టు. ఇది పైన బిట్టు. మనం ముగ్గురి భూములు కొన్నా నేను ఇక్కడికి వచ్చినప్పుడు. ఇది ఎకరన్నర, మధ్యది 3 ఎకరాలన్నర, అవతలది 2 ఎకరాలన్నర, మొత్తం 8 ఎకరాలు. 8 ఎకరాలు అంటే ఒక అర ఎకరం భూమి పొలం మనం తినడానికి, మా ఇంటి మంద వాడడానికి, వడ్లు పండించడానికి ఇంత కొంత 20 గుంటలు అంత వదిలేసిన. 8 ఎకరాలు టోటల్. ఇది 8 ఎకరాలు 15 గుంటలు అయితే 20 గుంటలు దానికి వదిలేసిన. చూడండి, చెట్టు బ్రహ్మాండంగా వచ్చింది. ఈ తోటకు వస్తే ఆకలే కాదు, ఇట్లుంటాయి చెట్లు బ్రహ్మాండంగా. ఎప్పుడు కానీ మనకు ఆయిల్ పామ్ కానీ ఏది కానీ వ్యవసాయం అంటేనే మనకి ఇష్టంగా చేయాలి. కష్టంతో కూడుకుంది కానీ ఇష్టంగా చేస్తే ఏది కూడా కష్టం కాదు. కాబట్టి మనం చెట్టు మనతో మాట్లాడాలి, మనం చెట్టుతో మాట్లాడాలి. చెట్టుకి ఏ లోపం అనేది మనం చూస్తేనే ఏర్పాటు చేయాలి. ఇది చూడండి, ఇది కూడా ఎలక తిన్నది. ఎలక తింటే మళ్ళీ ఒక చెట్టు తీసుకొచ్చి పెట్టిన, అది మంచిగా కుదురుకున్నది. ఇప్పుడు కొన్ని మనం మక్క వేసుట్లా ఎలుకలు విపరీతంగా తయారయ్యి ఒక్క సంవత్సరం 20 చెట్లు, ఒక సంవత్సరం 15 చెట్లు తిన్నాయి. మళ్ళీ ఇచ్చిళ్ళు కంపిన వాళ్ళు. కాకపోతే మనకు 2 సంవత్సరాలు వెనకబడిపోయినాయి. చూడొచ్చు. అలాగే మనం వానాకాలంలో నీళ్ళు నిలవడానికి ఈ కందకాలతో ఇచ్చిన ఇక్కడ నుండి అక్కడ దాకా. ఎప్పుడు కానీ మనం భూమిలో నీళ్లు ఇంకిస్తే మనకి ఎప్పుడు కానీ మంచి జరుగుతుంది. చెట్లు భూమిలో నీళ్ళు భూమిలో ఇంకి మనకు భూగర్భ జలం పెరిగి మనకు నీళ్ళు కరువు రాదు. చూడండి, ఇది 3 ఎకరాలన్నర. మధ్యలో ఒర్రె తీపిచ్చిన, చేను చుట్టూ కందకాలు తీపిచ్చిన, బ్రహ్మాండంగా ఉంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.